స్కూటర్ బయటున్నది సేటు గారు, యాడికి పోతున్నారో సేటు గారు. ఏంది మనుషుల ఇవాళ మొత్తం హోలీ పాటలు పాడుతుంది అని అనుకుంటున్నారులే. హౌ మా బంజారా అక్కచెల్లెళ్ళంతా వాళ్ళ వాళ్ళ తండాలల్లా కాముని పాటలు గిట్లనే వాడేది. హోలీకి మామూలు కోసం కూడా తిరిగేది అన్నట్లు తండాలంటే యాదకొచ్చింది. ఒక తండాల హోలీ పండుగ వస్తేనే బుడ్డ పొల్లగాళ్లకు పేర్లు పెడతారట. మరి గా ముచ్చటేందో మనం కూడా అరుసుకోవాలి కదా. చలో చూద్దాం పారి. రాష్ట్రం అంతటా హోలీ పండుగ ఎట్లయిందో ఏం కథనో గాని ఖమ్మం జిల్లాలో మాత్రం ఎవ్వళ్లూ ఊహించినంత సంబరంగా అయ్యింది. కూసుమంచి మండలంలో లోకేతండా అనే ఊళ్ళే మూడొద్దుల పాటు హోలీ పండుగను మా జోరుగా చేసిర్రు ఊరోళ్ళు. అయితే ఈ ఊళ్ళో ఓ ఇచ్చంత్రమైన ఆచారం ఉంది. అదేందంటే హోలీ పండుగ నాడే పుట్టిన పొల్లగాండ్లకు పేర్లు పెడతారట. అప్పటిదాకా పేరు అసలు పెట్టనే పెట్టరట. మరి ఈ ఆచారం ఎప్పటి సంధి వస్తుందో ఏమో మనకైతే తెలియదు గాని హోలీ పండుగ అంటే మా తండాకి అదో పెద్ద పండుగ. ఈ పండుగ నాడు తండా జనాలు ఎంత దూరంలో ఉన్నా కూడా ఊరికి తప్పకుండా వస్తారంటారు. అట్లనే ఈసారి కూడా వచ్చి ఎప్పట్లెక్కనే అందరూ ఖుషి అయ్యిర్రు. ఊరంతా కొత్త కొత్త బట్టలు కట్టి డీజే పాటలకు అడుగులేసిర్రు. ముసలోళ్ళు, ముడిగోళ్ళు, వయసోళ్ళు, పడసోళ్ళు అనే తేడా లేకుండా దాండియా ఆటలు జోరు మీద ఆడి పాడిర్రు. అంతకంటే మోదాలు గేడియా అని పిలిచే తండా పెద్దలొచ్చి పండుగ సంబరాలను చాలు చేసిర్రు. రెండొద్దులు కావుని ఆటలాడి మూడో రోజు కావుని కాలబెట్టిర్రట. గట్ల కావుని కాలబెట్టినాక వచ్చిన బుడిదెను ఊరి మొగపొల్లగాండ్లంతా పేయికి ఊసుకుంటారట. అది కూడా అలా ఆచారం అంటుర్రు. ఇక ఇదెట్లుంటే ఇదే ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం రాజ్యతండా అనే ఊళ్ళో కూడా బంజారా ప్రజలు మా జోరుగా చేసిర్రు హోలీ పండుగ. కావున్ని కాలబెట్టే కార్యానికైతే ఊరంతా కదిలొచ్చిర్రు. పెద్ద పెద్ద డీజే బాక్సులు తెప్పించి ఊరోళ్ళంతా ఒక్క కన్నే పండుగ చేసిర్రు. గంగిరెద్దులు ఆడిస్తుంటే ఊరోళ్ళంతా రెప్పగొట్టకుండా చూసిర్రు. చిన్న పెద్ద తేడా లేకుండా పాటలకు డాన్సులాడుతుంటే ఊరోళ్ళంతా మురిసి ముప్పందు అయ్యిర్రు. అయితే పెద్ద ముచ్చటేంటిదంటే ఈ రెండు తండాలల్లా హోలీ పండుగకు ఖర్చు లక్షలలో అవుతుందట. అయినా సరే ఎప్పటి సందో ఆచారం పోడగొట్టొద్దని గిట్ల నడిపిస్తున్నారట. సూడురి బంజారా ప్రజల హోలీ సంబరాలు ఎట్లున్నాయో.